బలహీన వర్గాలుగా ఉన్నటువంటి మాదిగలను తొక్కేస్తూ తమ కమ్యూనిటీ అయినటువంటి కమ్మవారిని అక్కున పెట్టుకునేటువంటి పరిస్థితి ఈ తెలుగుదేశం నాయకత్వంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో కనిపిస్తూ ఉంది. మరి ఒకవైపేమో అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎస్సీ ఎస్టీస్ మీద జరుగుతున్నాయి, తెనాలిలో, పిఠాపురంలో ఇలా రకరకాలైనటువంటి అంశాలు జరుగుతున్నాయి. సాక్షాత్తు మంత్రివర్గంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు సరిగా పనిచేయడం లేదు, మీకు చేత కాకపోతే నేను తీసుకుంటాను అని కూడా వ్యాఖ్యానం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉంటే తీసుకోవాల్సిన వారి మీద చర్యలు తీసుకోకుండా ఎవరు బలహీనులుగా ఉన్నారో చూసి వారి మీద బ్రహ్మాస్త్రాలు ప్రయోగించడం ఏ రకమైనటువంటి న్యాయం ఇది, ఏ రకమైనటువంటి సంస్కారం ఇదని liberationcongress party ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఒక బలహీన వర్గానికి చెందినటువంటి మాజీ ఎంపీ, మాదిగ వర్గం చెందినటువంటి నందిగం సురేష్ని పెట్టి నెలలు తరబడి అతన్ని జైల్లోనే మగ్గిపోయేటట్టు చేశారు. అలాంటి అభియోగాలు ఉన్నటువంటి కొడాలి నానిని గాని, వల్లభనేని వంశీని గాని మరి వారి మీద ఏ రకమైన చర్యలు ఎందుకు లేవు? ఇక్కడ ఒక విషయం గమనించాలి, నాని గారు కానీ వంశీ గారు కానీ వ్యక్తిగతంగా నాకు ఎలాంటి వైరుధ్యం లేదు, ఎంతో మంచి సన్నిహితమైనటువంటి సంబంధాలు కలిగిన వాళ్ళు. ఎందుకు ఇది ప్రస్తావన చేస్తున్నానంటే ప్రభుత్వం యొక్క వివక్షపూరితమైనటువంటి తీరు ఎలా ఉందని చెప్పడం కోసం నేను ఆ పేర్లు తీసుకుంటాను తప్ప వారికి నాకు ఎలాంటి వైరుధ్యం లేదు. ఒక బలహీన వర్గం మాదిగకు చెందిన సురేష్ని నెలల తరబడి జైల్లో పెట్టి మిమ్మల్ని, మీ బిడ్డని, మీ భార్యని అవమానించే విధంగా, సభ్య సమాజం కూడా సహించని విధంగా మాట్లాడితే కేవలం మీ కమ్యూనిటీ అనే కదా, మీ వర్గం అనే కదా, వారి ఎవరి మీద ఇంతవరకు చర్యలు లేవు, అరెస్టులు లేవు, జైలు లేవు, ఎవరికి కూడా చేయలేదు. అంటే ఫార్వర్డ్ కమ్యూనిటీస్లో ఉన్నటువంటి వారికి ఎవరికి కూడా ఒక అరెస్ట్ కానీ, ఒక జైలు కానీ, ఒక శిక్ష కానీ అనేటువంటిది లేదు. కేవలం బలహీన వర్గాల మాదిగ వర్గం నుంచి ఒక ఎక్స్ ఎంపీని నెలల తరబడి మీరు జైల్లో పెట్టారు. ఎందుకంటే ఎవరు అడగరని, ప్రశ్నించేవారు లేరని, వారి తరపున నిలబడేటువంటి వారు లేరు, వీరు ముక్కలు ముక్కలుగా చీలిపోయి ఒకరి మీద ఒకరు దుమ్ము వేసుకునేటువంటి వాళ్ళే తప్ప ఐకమత్యంగా ఉండి పోరాడే శక్తి వీళ్ళకెక్కడుంది అనేటువంటి ఒక ధైర్యమే కదా మీది. ఏబి వెంకటేశ్వరరావు అనేటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్, అతను ఏదో గోల్మాల్ చేశారు నిధులు అని చెప్పి గత ప్రభుత్వం సస్పెండ్ చేసింది. అది ఆ సస్పెన్షన్లో వాస్తవికత ఏమైనా ఉందా, అభియోగాలు బలవంతంగా పెట్టారా అనేటువంటి వాటి గురించి విశ్లేషించుకోవడానికి, న్యాయం పొందడానికి కోర్టులున్నాయి, వ్యవస్థ ఉంది. అలాంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని ఈరోజు మీరు ఏం చేశారు? ఐదు సంవత్సరాల సస్పెన్షన్ పీరియడ్ని రెగ్యులరైజ్ చేసేసి అతను ఏ పని చేయకపోయినా కూడా ఐదు సంవత్సరాల జీతం ఇంచుమించు మూడు కోట్ల రూపాయలు అతనికి ఇవ్వడమే కాకుండా రెండు సంవత్సరాలు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అనే పదవినిచ్చి ఐదు లక్షల రూపాయల నెలకు వేతనంతో పాటు హంగు, ఆర్భాటం, కారు, అటెండర్లు, ఫోన్ అన్నీ వచ్చే విధంగా ఇచ్చారు. ఎందుకు? మీ కమ్యూనిటీ కాబట్టి, కమ్మ కమ్యూనిటీ కాబట్టి. ఇలాంటి వితరణ, ఈ రకమైన గెస్చర్ వేరే ఏ కమ్యూనిటీకి చెందిన ఆఫీసర్కైనా ఎప్పుడైనా మీరు చేశారా? గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో కానీ అంతకుముందు కానీ ఒక బలహీన వర్గాలకు చెందిన అధికారికి ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే ఇలా రెట్టింపుగా రివార్డు చేయటం అనేటువంటిది చేశారా? సంజయ్ అనేటువంటి డీజీపీ స్థాయి ఐపీఎస్ ఆఫీసర్ కేవలం బలహీన వర్గానికి చెందిన మాదిగానే కదా మీరు సస్పెండ్ చేశారు. అతను చేసిన తప్పేంటి? మిమ్మల్ని జైలుకు పంపించిన సమయంలో ఆ డిపార్ట్మెంట్కి హెడ్గా ఉన్నాడు, అది తప్ప తన జాబ్ మాత్రమే చేశాడు. మీరు అభియోగాలు సృష్టించి ఉన్నవి లేనివి కల్పించి షోకాజ్ నోటీస్ లాంటిది ఇచ్చి వారిని సస్పెన్షన్లో పెట్టారు. అతని వైపున ఎవరు అడగలేరని, అతని గురించి ఎవరు ప్రశ్నించరని, వీళ్ళేం చేయగలుగుతారు, బలహీన వర్గాల వారనే కదా. అంటే ఒక ఐపీఎస్ మాదిగను, ఒక ఎంపీ మాదిగను మీరు తొక్కేస్తారు. అలాంటి అభియోగాలు ఉన్నటువంటి వారు మీ కమ్యూనిటీకి చెందిన వారైతే ఏ రకమైన చర్యలు ఉండవు కదా, వారికి రివార్డులు ఇస్తారు. ఇది సోషల్ జస్టిసా? సామాజిక న్యాయమా? ఇది సమన్యాయమా? ఇది నెపోటిజం కాదా? ఇది ఫేవరెటిజం కాదా? మీరు ఏ ప్రమాణం చేసి పదవిని అలంకరించారో ఆ ప్రమాణంలో చెప్పిన అంతఃకరణ శుద్ధి ఏమైంది? బంధుప్రీతి లేకుండా చేస్తామనేది ఏమైంది? రాగద్వేషాలు లేకుండా పనిచేస్తామన్నది ఏమైంది? ఇవన్నీ దేవుడి సాక్షిగా అక్కడ ప్రమాణం చేశారు, కానీ ఇక్కడ మాత్రం విరుద్ధంగా పనిచేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ బలహీన వర్గాల మీద ఇంత కక్ష? వారెవరు ఏమీ అడగలేరు, చేయలేరనే కదా. అందుకే liberationcongress పార్టీ పుట్టింది. వెనుకబడిన వర్గాల ప్రజలారా గమనించండి, వారు బీసీలైనా, ఎస్సీ ఎస్టీలైనా, మైనార్టీలైనా కేవలం వారి వారి అధికారంలో చేరటానికి మనల్ని పావులుగా వాడుకుంటారు, వాడుకుని వదిలేస్తారు, అడ్డం వస్తే తొక్కేస్తారనే దానికి ఇంతకు మించిన ప్రత్యక్ష సాక్ష్యం ఇంకోటి కావాలా? ఇంకా ఈ భూస్వామ్య వ్యవస్థ కానీ, ఈ పెత్తందారీ వ్యవస్థ కానీ ఏ రకమైనటువంటి కుట్రలతో, యుక్తులు కుయుక్తులతో పనిచేస్తారు అని అంటే మన వేళ్లతో మన కళ్ళు పొడుచుకునే విధంగా పనిచేస్తారు. ఈరోజు హోంశాఖకు ఒక మాదిగ మహిళను మంత్రిగా పెట్టి అదే హోమ్ డిపార్ట్మెంట్తో అదే మాదిగ కమ్యూనిటీ చెందిన ఐపీఎస్ సంజయ్ని సస్పెండ్ చేసి వెనకబెట్టారు. మాజీ ఎంపీ సురేష్ని జైల్లో పెట్టించారు. మన వేళ్లతో మన కళ్ళు పొడవటం అంటే ఇంతకు మించిన ప్రత్యక్ష సాక్ష్యం ఇంకొకటి కావాలా? కాబట్టి మనం ఏకంగా కాలేకపోతున్నాం, మనం ఐకమత్యంగా ఉండలేకపోతున్నాం, మనం ఏం కోల్పోతున్నాం అన్నదాన్ని గ్రహించలేక తరతరాలుగా ఈ వర్గాలకు ఊడిగం చేస్తూ మనల్ని పాలిస్తూ మన మీద ఆధిపత్యం చేసే వారి చుట్టే తిరుగుతూ వారి యొక్క మోచేతి నీళ్లు తాగుతూ మన అభిమానాన్ని స్వాభిమానాన్ని కోల్పోయి జీవిస్తున్నాము. కాబట్టే వీళ్ళు అధికారం తీసుకుని తరతరాలుగా ఈ బానిసత్వాన్ని కొనసాగిస్తూ ఇక్కడున్నటువంటి అధికారులు ఎంత స్థాయికి వచ్చినా ఒక డీజీపీ అయినా ఒక ఎంపీ అయినా అణిచివేస్తున్నారు, తొక్కేస్తున్నారు. మాదిగల వైపు తొక్కేస్తూ తమ కమ్యూనిటీ కమ్మవారిని హక్కున పెట్టుకునేటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కాబట్టి బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన వర్గాల పేదలందరినీ కూడా గమనించమని కోరుతున్నాను, నిజాలు తెలుసుకోమని కోరుతున్నాను. మనం రాజ్యాధికారంలో అడుగు పెట్టకపోతే ఈ వివక్ష, ఈ రకమైనటువంటి అణిచివేత కొనసాగుతూనే ఉంటుంది. మేల్కొనండి, కనువిప్పు పొందండి అని ప్రజలను నేను కోరుతూ ఉన్నాను.